హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు దసరా రోజైతే రావణ దహనము చాలా బాగా ఏర్పాటు చేశారు. ఇక్కడికి సినిమా ఇండస్ట్రీ యాక్టర్స్ కూడా వచ్చారు. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. జబర్దస్త్ టీం అంతా వచ్చి ఇక్కడ చాలా మంచి స్కిట్లు అయితే చేశారు. అలాగే శేఖర్ మాస్టర్ టీం కూడా డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు ఇచ్చారు.
100 అండి.
ఓన్లీ 100? ఎంత?
మళ్ళీ గణేష్ మాస్టర్ టీం కూడా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారు. శేఖర్ మాస్టర్, గణేష్ మాస్టర్ అంటే తెలుసు కదా, డీజే ఢీ జోడీలో వస్తుంటారు. ఆ డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు అయితే చాలా బాగున్నాయి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. జబర్దస్త్ టీం అంతా వచ్చారు. చాలా బాగా అనిపించింది. మంచి మంచి స్కిట్లతో ఫుల్ అయితే ఎంజాయ్ చేసాము. చాలా బాగా సెలబ్రేషన్ అయితే చేశారు. ఇక్కడ షాపులు అయితే చూడండి, అన్ని లైట్ సెట్టింగ్ బల్బ్స్ వచ్చాయి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా చూసి ఆనందించే వీడియో ఇది.
బుల్లెట్ భాస్కర్ స్కిట్ అయితే చాలా బాగుంటుంది.
లాస్ట్ వరకు చూడండి.
మళ్ళీ శాంతి స్వరూపు అందరూ చాలా మంది అయితే జబర్దస్త్ టీం అంతా వచ్చారు.
వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని వీడియోస్ మా ఛానల్లో మీకు దొరుకుతాయి. సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మొత్తం లాస్ట్ వరకు చూసి కావాలనుకునే వరకు అయితే షేర్ చేయండి.
చాలా బాగా ఫుల్ అయితే ఎంజాయ్ చేసాము. వీడియో మొత్తం అయితే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్.
అమ్మవారి దర్శనం, నవరాత్రుల పూజలు ప్రతి ఒక్కటి మా ఛానల్లో ఉంటాయి. వీడియో మొత్తం వరకు అయితే లాస్ట్ వరకు అయితే చూసేయండి.
ఎంత?
కొట్టు బాబాయ్.
ఇప్పుడు ముడుచుకోదా ఐరన్ రాడ్?
రేపటి కూడా సరిపోతుంది సార్. డబ్బుల కూడా సరిపోతుంది.
మరి నిరంతరం ప్రజాక్షేత్రంలో ఉంటున్నటువంటి గంట సత్తన్న గారికి హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం, వందనం, అభివందనం, శతకోటి వందనాలు చేసేవాళ్ళతో హృదయపూర్వక స్వాగత సుమాంజలి. అన్నగారికి హృదయపూర్వక స్వాగతం పలుకుతారు.
ఓకే, ఇప్పటిదాకా మన బృందం అందరం కలిసి వచ్చిన ప్రేక్షకులందరికీ చెప్పాం. కానీ ఇక్కడ స్టేజ్ మీద ఉన్న బృందం అందరూ ఒక్కసారి కలిసి సత్తన్న సార్ గారికి విజయదశమి విష్ చేద్దాం. Ready, 1, 2, 3. Happy Dasara sir. ఒకసారి అందరం కలిసి ready, 1, 2, 3.
Happy Dasara.
Super, thank you. So మనం అప్పటి నుంచి ఎప్పుడెప్పుడా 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 ఆ ముత్యం లాంటి మాటలు వినాలని మనం ఎంత వెయిట్ చేస్తున్నామో, సో ఇప్పుడు ఆ సమయం వచ్చిందనమాట. సార్, మా అందరి కోసం మీ చక్కటి మాటలు మాకు అందించాలని మా యొక్క రిక్వెస్ట్. ఒకసారి గట్టిగా చప్పట్లు.
ये दुनिया पार लगेगा भोले के सहारे, भोले के नाम पे लगा ले तू भी दम, फिर भूल जाएगा तू सारे जिंदगी के गम। तुझे देंगे भोले दर्शन साक्षात सामने, जैसे हनुमान जी को दिए श्री राम ने। भोले की भक्ति में मिलके सारे आज बोले, हर हर महादेव महाकाल बम भोले, बम भोले, बम भोले, बम भोले, बम बम भोले, बम बम भोले, बम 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 भोले। में ना है कोई ख्याल, रोल करके मारा दम तो धुआं धुआं, आंख लाल, माल रखूं तोले में, भरा पड़ा झोले में, भूल गया हूँ दुनिया जब से मन लगा है भोले में।
Come on.
ఒకటి, రెండు, మూడు, come on.
ఒకటి, రెండు, మూడు అంటే కాదండి అక్కడ.
అరే, టీవీలో అంత ఉంటారు, ఇక్కడ ఎంత ఉన్నారు?
భూతద్దం పెట్టుకొని చూడు, పెద్ద కనబడతా.
పెళ్ళైందా మీకు?
కాలే.
పెళ్ళయ్యాక మీ ఆవిడకి ఫస్ట్ నైట్ రోజు ఒక భూతద్దం కొనివ్వండి.
దేనికి?
కొంచెం పెద్ద కనబ
ఏ, ఆగా. మీ అందరి కోసం ఇవాళ.
నేను మిమిక్రీ చేయబోతున్నా. ముందుగా మీకెంతో ఇష్టమైన హీరో యంగ్ స్టార్ ప్రభాస్ గారి వాయిస్.
చెప్పట్లు సార్. ప్రభాస్ గారు అంటే మా భూపాలపల్లిలో ఆడోళ్ళు కోసేస్తారు ఉల్లిపాయలు టమాటాలు.
ఏంటి నువ్వు పక్కన అసలు ఎవరన్నా ఎక్కించింది నిన్ను?
హలో, నీళ్లు గొంతులోకి వెళ్ళాయా?
గొంతులోకి వెళ్ళి.
చూడండి, మీరు ప్రభాస్ గారు వాయిస్ చేస్తారని ఎన్ని బాంబులు పేలుస్తారు.
ఎవడో ఒకటి చేతి కింద బతకడం తప్ప మాకు వేరే దారి లేదన్నావు.
అమ్మా, ఇది ప్రభాస్ గారి వాయిసా? ఒక్కరైనా చెప్పండి, ప్రభాస్ గారు పాప ప్రభాస్ గారి వాయిసా? ఏదో మోషన్ రానడు బాత్రూంలో ఇబ్బంది పడుతూ రా, మా ఎమ్మెల్యే గారిని మోసం చేస్తారా?
ఏమైంది?
మిమిక్రీ ఆర్టిస్టా నువ్వు?
అవునండి.
ఈ వాయిస్ వింటే భూపాలపల్లి దద్దరిల్లిపోద్ది. చూసారా, చెయ్యక ముందు ఎన్ని బాంబులు పెట్టారో? చేశారు టు ఆఫ్ లాస్ట్ పంచం అయితే దానికి వచ్చే కిక్కే వేరప్ప.
చప్పట్లు!
హీరోలోనే అందమైన హీరో. రాయ్, ఊరంతా దత్తత తీసుకోవడం అంటే జేబులోంచి డబ్బులు తీసి రంగులు రోడ్లు వేసి వెళ్ళిపోవడం అనుకున్నారా? నిన్ను వీణ్ణి వాణ్ణి మొత్తం దత్తత తీసుకుంటా. రాయ్, ఊరు నుంచి చాలా తీసుకున్నాను, తిరిగి ఇచ్చేయండి, లేకపోతే లావైపోతారు.
చప్పట్లు!
సార్,
ఇందులో ఎక్కడున్నా?
Bhupalpally bus stand.
Super super, అంతా బాగుంది. ఇప్పుడు మహేష్ బాబు గారు వాయిస్ చేయి.
నేను చేసిన వాయిస్ ఎవరిదమ్మా? గో, ఈ ఫోటోగ్రాఫర్ అయితే అనవసరం ముందు ఈ ఫోటోగ్రాఫర్ పైకి చెప్తా.
ఏంటనియా? మళ్ళీ చేయనియా?
ఎప్పుడో చూడదు కాదనియా.
మహేష్ బాబు రీసెంట్ సినిమా ఏంటనియా?
గుంటూరు కారు.
కారం ఎక్కడ ఉంటుంది?
పోస్టర్ మీద.
ప్యాంట్లో కొడతారు భూపాలపల్లిలో. ఎవరు చెప్పాడు రా? ఒక నిమిషం ఆగు, ఇలా రా. ఒకసారి చెయ్యు.
ఎప్పుడో చూడదు కాదనియా.
ఆ వాయిస్ ఎవరిదనియా? మహేష్ బాబు.
చూసావా, నాకొచ్చు.
ఆడేమో ముక్కులో చీవిడి చీదుకుని ఎప్పుడు అది మహేష్. సరే, హీరోలోనే టాప్ హీరో, ఇది గుర్తుపట్టాలి. రావాలనుకునే మనిషి వచ్చినప్పుడు ఆనందపడాలి గాని ఆశ్చర్యపోతారు. కాశీకి పోయాడు, కాషాయం మనిషి అయిపోయాడు, వారణాసికి పోయాడు, వరుస మార్చాడు అనుకున్నారా? అదే రక్తం, అదే పౌరుషం. ఇక్కడ ఈ సింహాసనం మీద కూర్చునే అర్హత అక్కడ ఆ ఇంద్రుడిది, ఇక్కడ ఈ ఇంద్ర సేనారెడ్డిది.
చప్పట్లు!
సార్,
ఇన్ని రోజులు ఎక్కడున్నా?
Bhupalpally bus stand.
Super super, అంతా బాగుంది.
Thank you.
లాస్ట్ చిరంజీవి గారు వాయిస్ చేసి ఆటో ఎక్కి వెళ్ళిపో. నీకంటే ఎనుకున్నాడు బాగా చేశారు కదరా.
నువ్వు తల తల దూకుదు కదా. వీరశంకర్ రెడ్డి మొక్కే కదని పీకేస్తే పీక కోస్తా.
నాగార్జున.
నువ్వు రోజు ఏ బ్రాండ్ తాగుతావు చెప్పు, అదే తాగుతాను. అది నాగార్జున.
అలవాట్లేదంట.
శేషు, 15వ తారీఖు నీకు భయం అంటే ఏంటో చూపిస్తా. 1వ తారీఖు నువ్వు ఫినిష్. ఇదెవరు? నాకు ఒక విషయం అర్థమైంది, వీళ్ళెవరు విలన్ వాయిస్ హీరోల వాయిస్ గుర్తుపట్టలేదు కాబట్టి చివరిగా విలన్ వాయిస్ చేస్తా.
పిల్లలైతే బాగా గుర్తుపడతా, నీ మీద ఒట్టు.
ప్రామిస్? నా మీద కదా, ఫోటోగ్రాఫ్ మీద ఉంటాయి.
అమ్మా, ఆయన ఒక్కడే కరెక్ట్గా ఉన్నాడు.
మా ఊరొచ్చి నా పరువు తీసావు. ఇక్కడ నుంచి ఎలా వెళ్తావో చూస్తా. భూపాలపల్లిలో 10 సుమోలు పెడతా, మిస్ అయితే వరంగల్లో 100 సుమోలు పెడతా.
ఓకే, ఇటుపక్క ఇటుపక్క హెడ్ మసాజ్ కాదా?
ఏంట్రా వార్నింగ్ రా. అక్కడ కూడా మిస్ అయితే జనగాంలో 100 సుమోలు. భూపాలపల్లి దాటి ఎలా వెళ్తావో చూస్తా.
ఓరే నిన్ను సూమలు పెట్టే పనిలో ఒక్క సూమో పెడితే ఎక్కిపోతా కదరా. ఎవరో పిలిపించింది.
నిన్ను పిలిపించిన వాళ్ళే
Thank you.
ఆహా, అట్లా చాలు, ఇవి మాకు తెలియదండి.
అట్ట చెప్పండి.
ఒక్కసారి గట్టిగా చెప్పండి. Super, thank you. And next మన ముందుకి పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి వచ్చేస్తున్నారు Sandy and group. Please Sandy group, please come on the dais.
చేస్తారు. ఒకసారి మీకు చప్పట్లే వాళ్ళకి బలం, ఆశీర్వాదం. కనీసం పిల్లల కోసం గట్టిగా చప్పట్లు కొట్టండి. Thank you so much, thank you so much. Good luck అమ్మా.
Wow, super super.
Okay, రెడీయా గర్ల్స్? Are you ready?
దేవి శుంభాసురనిబర్హణి మహిషాసుర ప్రసీద ప్రసీద.